అరిమతయియ అను యూదుల పట్టణపు సభ్యుడైన
అరిమతయ అను యూదుల పట్టణపు సభ్యుడైన
యోసేపు అను ఒకడుండెను.
యోసేపు అని ఒకడు ఉండెను.
అతడు సజ్జనుడును
అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకు వారు చేసిన పనికిని సమ్మతింపక
నీతిమంతుడును వారి ఆలోచనకు వారి పనికిని సమ్మతింపక దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుచుండినవాడు.
దేవుని రాజ్యం కొరకు ఏం చేస్తున్నాడట తల్లి?
కనిపెట్టుచుండిన.
కనిపెట్టుచూ ఉన్నాడట. నిజంగా అరిమత యోసేపులో ఉన్న మంచి, ఎంత నిజంగా చెప్పంటే ఒక చిన్న పిల్లల లాంటి మంచి మనసు కలిగిన వాడండి అరిమత యోసేపు. ఎందుకో తెలుసా? ఈ అరిమత యోసేపు సొంత జనాంగం యూదులు, సొంత వాళ్ళు ఎవరిని మీద అగేనెస్ట్గా చేస్తున్నారు? యేసుక్రీస్తు మీద అగేనెస్ట్గా చేస్తున్నాడు. వాళ్ళు చేస్తున్న ఆ పనిని బట్టి తనలో తాను ఏమైపోతున్నాడట? ఆయన కుమిలిపోతున్నాడట, నలిగిపోతున్నాడట, తనలో తాను కృంగిపోతున్నాడట. చూడ, సొంత వాళ్ళే ప్రభువుకు విరుద్ధంగా మారుతుంటే ఎంత నలిగిపోయాడో తెలుసా? ఆనాడు లోతు గారు కూడా సొదొమ గొమొర్రాలో చుట్టుపక్కల అందరూ వ్యభిచారాలు చేర్చా, కళ్ళ ముందరే పనికి మాల పనులు చేర్చంటే అలా జీవితాన్ని తలుసుకొని కుమిలిపోయాడు అంట లోతు పాపం. అయ్యో వీళ్ళ జీవితాలు ఏంటి, చచ్చిపోతే వీళ్ళు ఏమవుతుందని. వాళ్ళు తప్పు చేసేవాడికి ఆనందంగా ఉందేమో కానీ వాళ్ళ భవిష్యత్తు తలుసుకొని ఎవరు కుమిలిపోతున్నారు అక్కడ? లోతుగారు కుమిలిపోతున్నారు. ఆ రోజు లోతుగారిలో ఉన్న ఆ మంచి మనసే ఈ రోజు ఎవరిలో కనపడుతుందో తెలుసా? అరిమత యోసేపులో కనపడుతుంది. ఏ మంచి మనసు కనపడుతుందంటే, అయ్యో నా సొంత జనాంగం, నా యూదులే నా కోసం ప్రాణం పట్టొచ్చిన నా ప్రభువును చంపుతున్నారని చెప్పేసి వాళ్ళు చేసే ఆ పనికి మాలిన పనిని సమ్మతింపక వాళ్ళు చేసే ఆ పాడు పనులు బట్టి ఏం చేసేవాడట? లోపల కుమిలిపోతుంటాడు. క్రైస్తవ జీవితం కూడా ఎలాంటిదో తెలుసా? మన జీవితం కూడా మనం ఒక్కరమే దేవునిలో ఉంటామండి ఒక్కొక్కసారి. ఎందుకంటే మనం భక్తి జీవితంలో కొనసాగుతుంటాం. మన భార్యలు కానీ, మన పిల్లలు కానీ, మన అమ్మ కానీ, మన నాన్న కానీ, మన బంధువులలో ఎవరు కానీ దేవునిలో లేరనుకోండి, దేవునికి విరుద్ధంగా బతుకుతున్నారనుకో, ఒక అరిమత యోసేపులా మనం కూడా ఏమైపోవాలో తెలుసా? కుంగిపోవాలి, కుమిలిపోవాలి. అయ్యో చచ్చిపోతే నేను పరదేశికి పోయేట్టుగానే ఉన్నాను కానీ నా తల్లి పోయేట్టుగా లేదు. బాధ కలుగుతుందండి, ఎవరికి కలిగే చెప్పండి. మన తల్లి పరలోకం పోయేట్టుగా లేదే, మన నాన్న, నేనేమో చర్చికి వెళ్తాను, మా నాన్నేమో ఆ మందు తాగడానికి వెళ్తుంటాను. మన నాన్నను చూసినప్పుడల్లా మనకు బాధ. మన పిల్లలు, మన బంధువులు, మన రక్త సంబంధికులు అలా చూసినప్పుడల్లా మనలో ఏం కలగాలో తెలుసా? ఒక అరిమత యోసేపు లాంటి మంచి మనసుతో కుమిలిపోతూ వాళ్ళ కోసం ప్రార్థన చేసే మంచి మనసు మనలో కలగాలి. అరిమత యోసేపులో కనపడుతున్న అదే కదా. ఏ మంచి మనసు కలుగుతుంది? వాళ్ళు చేస్తున్న పనిని సపోర్ట్ చేయట్లేదట. వాళ్ళు చేసిన దాని పాపం దానిలో తనలో తాను ఏమైపోతున్నాడట? కుమిలిపోతూ కుమిలిపోతూ కుమిలిపోతున్నాడు. అంత కుమిలిపోతున్నా కానీ మళ్ళీ ఎవరిని వెంబడిస్తున్నాడు?
ఎవరిని వెంబడిస్తున్నాడు? యేసుక్రీస్తు వారినే వెంబడిస్తున్నాడు. క్రైస్తవ జీవితంలో మనం కూడా గుర్తుపెట్టుకోలేటో తెలుసా? తన తన సిలువను ఎత్తుకొని ఎవరిని వెంబడించాలి? యేసుక్రీస్తుని వెంబడించాలి. మన కష్టాలు, మన బాధలు, మన కన్నీళ్ళు, మన వేదనలు అన్ని దిగమింగుతూ ఉండాలి. మళ్ళీ ఎవరిని వెంబడించాలి? మనం ప్రభునే వెంబడించాలి. చాలాసార్లు మనలో కనపడుతున్న చండాలమైన లక్షణం ఏంటో తెలుసా? ఆ గుడ్ ఫ్రైడే రాగానే మన వాళ్ళందరూ ఆ చెక్కతో చేసిన ఆ సిలువను భుజాన వేసుకొని నడి వీధిలో ఏం చేస్తూ ఉంటారు? నడిపించండి. బైబిల్ ఎక్కడన్నా రాయబడ్డా? యేసుక్రీస్తు వారు లేదంటే ఆ చెక్క కొయ్యను మోసుకొని పోమని ఎక్కడన్నా చెప్పాడా? లేదు. యేసుక్రీస్తు వారు ఆ చెక్క సిలువను మోయమని చెప్పట్లే. ఏం చెప్తున్నాడు? తన తన సిలువను ఎత్తుకొని ఆయన ఏం చేయాలి? మన సిలువను మనం ఎత్తుకోవాలి. మన సిలువ అంటే ఏంటి? మన సిలువ అంటే ఏంటో తెలుసా? కష్టాలు, బాధలు, వేదనలు, కన్నీళ్లు దిగమింగుతూ ఇన్ని భరిస్తూ మళ్ళీ ఎవరిని వెంబడించాలి? ప్రభువును వెంబడించాలి. నీ కుటుంబాన్ని నువ్వే భరించాలి, నీ పనులు నువ్వే చేయాలి, నీ కుటుంబంలో నువ్వు చేసేటన్ని నువ్వే చేయాలి. నువ్వు చేస్తూ కుమిలిపోతూ బాధపడుతూ కన్నీళ్లు కారుస్తూ కూడా ఎవరిని వెంబడించాలి? యేసుక్రీస్తును వెంబడించు. కన్నీళ్లు కార్చడం తప్ప. నీ కుటుంబం బాగలేకపోతే ఏడుస్తూ మళ్ళీ ఎవరిని వెంబడించు? ప్రభువుని వెంబడించు. నువ్వు కష్టాల్లో ఉన్నావా? కష్టాల్లో ఉండు, నలిగిపోతూ మళ్ళీ ఎవరిని వెంబడించాలి? యేసుక్రీస్తుని వెంబడించు. బాధలు వచ్చిన బాధలు అనుభవించు, కష్టాలు భరించు, వేదనతో కుమిలిపో, ఏడుస్తూ కూడా నువ్వు ప్రభువుని ఏం చేయాలో తెలుసా? వెంబడించాలి. ఏడుస్తూ కూడా వెంబడించాలి. ఆ రోజు హన్నమ్మ గారు వచ్చిందట, ఆ దేవుని మందిరంలో లేచి మోకాలేసి ప్రార్థన చేస్తుందట. తనకు బిడ్డలు లేరు, ఏం చేద్దాము? ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ కూడా ఎవరిని వెంబడిస్తూ ఉంది? అక్కడ దేవుణ్ణే వెంబడిస్తూ ఉంది, దేవుణ్ణి ఆనుకొని ఉంది. నీ జీవితంలో పిల్లలు లేరా? ఏడుస్తూ కూడా నువ్వు ఎవరిని వెంబడించు? ప్రభువునే వెంబడించు. నీ భర్త మారలేదా? కుమిలిపో, బాధపడు, ఏడుస్తూ కూడా ఎవరిని వెంబడించు? క్రీస్తునే వెంబడించు. నీ సిలువను మోస్తూ, నీ బాధలు నువ్వు పడుతూ, నీ కష్టం నువ్వు చేస్తూ, నీ ఫ్యామిలీని కొంతమంది ఏం చేస్తుంటారు? నేను దేవుని సేవ చేస్తాను, కుటుంబాన్ని విడిచిపెడతా ఉంటాడు. నేను దేవుని సేవ చేస్తానని భార్యని విడిచిపెడతా ఉంటారు. నేను దేవుని సేవ చేస్తానని తల్లిదండ్రులు విడిచిపెడతా ఉంటాడు. ఎవరు చెప్పాడు? ప్రభువు నీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ బాధలు నువ్వు పడాలి, నీ కుటుంబ భారాన్ని నువ్వు మోయాలి. ఇవన్నీ నువ్వు చేస్తూ కూడా ఎవరిని వెంబడించాలి? ప్రభువుని వెంబడించాలి. అప్పుడే నువ్వు దేవునికి బాగా నచ్చుతావు. కుటుంబాన్ని విడిచిపెట్టి దేవుని వెంబడించని బైబిల్ ఎక్కడన్నా చెప్పాడా? నీ భార్యని విడిచిపెట్టి నన్ను వెంబడించని ఎక్కడన్నా చెప్పాడా? నీ సిలువను ఎత్తుకొని ఆయనను ఏం చేయాలి? వెంబడించాలి. కానీ ఆయన కంటే నీ భార్యను ఎక్కువగా నువ్వు ఎప్పటికీ ప్రేమించకూడదు. ఆయన కంటే ఎక్కువగా నీ తల్లిని నువ్వు ఎక్కువగా ప్రేమించకూడదు. కానీ నీ తల్లిని మోస్తూ నువ్వు మళ్ళీ ఎవరిని వెంబడించాలి?
యేసుక్రీస్తుని వెంబడించాలి. ఇదే ధర్మం, ఇదే న్యాయం, ఇదే దేవుడు పెట్టిన కట్టడ. ఈ కట్టడకి ఎవరు లోబడుతున్నాడో తెలుసా? అరిమత యోసేపు లోబడుతున్నాడు. ఒకవైపు తనలో కృంగుపాటు, తన సొంత వాళ్ళు చేస్తున్న బాధలు భరిస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు. కానీ ప్రభువుని ఏ రోజైనా విడిచిపెట్టాడా? లేదు. ఇది అరిమత యోసేపులో ఉన్న వ్యక్తిత్వ జీవితం. క్రైస్తవ జీవితంలో మనం కూడా ఇదే నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలంటే మన బాధలు మనం పడుతూ ఉండాలి, అన్నీ చేస్తూ ఉండాలి, ప్రభువుని ఏం చేస్తూ ఉండాలి? వెంబడించాలి. నిజంగా మా పరిచర్యను ఒకసారి మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. నేను అనిల్ అన్న ఒకప్పుడు ఏదో గర్వంగా చెప్పుకోవట్లేదు, కానీ ఎంతోమందికి ఇది ఆదర్శంగా ఉండాలని చెప్తున్నాను. ఈరోజైతే ఏదో మేము టీచర్లుగా ఏదో చిన్న చిన్న జాబులు చేస్తున్నాం, లేదంటే సచివాలయంలో ఉద్యోగం వచ్చింది, భవిష్యత్తులో చేస్తాం. ఇప్పుడు ఇలా చేస్తున్నాం కదా సేవ. ఒకప్పుడు మేము ఎలా చేసేవాళ్ళం తెలుసా సేవ? మీకు ఎవ్వరికి తెలియదు. మేము కొంతకాలం మాత్రమే స్కూళ్ళకు కాలేజీకి వెళ్ళేవాళ్ళం. మిగతా టైం అంతా మేము చేసే పని ఏంటో తెలుసా? గోడలకు సున్నం వేసుకుంటూ పెయింట్ పని చేస్తూ పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎండకి ఏం చేసేవాళ్ళో తెలుసా? నేను, అనిల్ అన్న, మన సహోదరు బ్రహ్మయ్య అన్న, ఏసేపు అన్న, చంద్రశేఖర్, మేము చేసే పని ఏంటో తెలుసా? పెయింట్ పని చేసేవాళ్ళం. పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎండకు నలిగిపోతూ చేస్తూ ఉంటే సాయంత్రం 6 అయ్యాలకి ఎట్టుంటుందో తెలుసా మా పరిస్థితి? ఒళ్ళంతా హూనం అయిపోయి ఉంటుంది. అసలు ఎట్టుంటుందంటే అన్ని బాధలు, అన్ని నొప్పులు, అన్ని అంత దారుణంగా ఉంటుంది. కానీ అప్పుడే బుజ్జన్న ఫోన్ చేస్తాడు, 6 అయింది, మీరు సువార్తకు వస్తున్నారా లేదా? ఇంటికి కూడా పోను తెలుసా. అప్పుడు ఆన్నే అలా సబ్బుతో అలా మొహం కడుక్కోవడము, బట్టలు మార్చుకోవడము, కష్టమైన ఒళ్ళు సహకరించమని నీళ్లు కూడా పోసుకునేది లే. పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. కానీ సేవ కోసం ఏం వచ్చింది మాకు ఇప్పుడు? పిలుపు వచ్చింది. వెంటనే ఏం చేసేవాళ్ళు తెలుసా? ఎక్కడున్నా కానీ అటనే బట్టలు సరిగా ఉండవు, ఏముండవు, ఇంటికి వెళ్ళి రెడీ అయ్యడానికి అవకాశం ఉండదు. ఒళ్ళు ఏం కోరుకుంటుందంటే ఒకరు ఇంతసేపు కష్టపడక రెస్ట్ కోరుకుంటుంది. అన్నీ ఇంకా తెగించి మళ్ళీ ఏం చేయాలి? 1 గంట లేదంటే 2 గంటలు కష్టమైనా పర్లేదు, మన మన సిలువను మోస్తూ ఎవరు పని చేయాలి? దేవుని పని చేయాలి. ఎన్నేళ్ళు చేసామో తెలుసా ఇట్లా? మళ్ళా ఈ కాలంలో అన్న అయితే ఏదైనా బండి వెహికల్ ఉన్నాయి, పని అయిపోయిన తర్వాత అప్పుడు పోవాల్సింది ఏంటో తెలుసా? నడుచుకుంటూ చేయాలి. 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు, 12 కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలి. ఒకవైపు పొద్దు నుంచి నిలబడి నిలబడి పని చేస్తుంటే కాళ్ళు బీగుతూ ఉంటాయి. ఆ నుంచి 10 కిలోమీటర్లు నడుచుకుంటూ సేవ చేయాలంటే ఎట్టుంటుందో తెలుసా? బా అట్టుండేది. కానీ నిజంగా ఆ కష్టంలో కూడా మాకేముండదు తెలుసా? చాలా ఆనందపడేవాళ్ళం. అంటే ఎంత ఆనందం అంటే పని అంతా అయిపోయి ఇంటికి వచ్చి అప్పటికే సుమారుగా రాత్రి 9 అవుతుందో 10 అవుతుందో మా అమ్మ నీళ్ళు కాంచిన నీళ్ళు పోసుకొని భోజనం చేసి పడుకొని గుండెల మీద చేసుకొని ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకొని పనుకునేటప్పుడు ఒకటే అనిపించది, చాలు పొద్దు నుంచి మా కుటుంబం కోసం కష్టపడ్డాము, రాత్రి అవగానే ఎవరి కోసం కష్టపడ్డాము? మళ్ళీ ప్రభు కోసమే కష్టపడ్డాం. ఆ రోజు మేము అనుకునే వాళ్ళము, మా మా సిలువని ఎత్తుకొని మేము ఎవరిని వెంబడించాలి?
ప్రభువుని వెంబడించాలి. ఆ లాక్డౌన్ టైంలో మీకు అందరికీ తెలుసో లేదో కానీ లాక్డౌన్ టైంలో అప్పుడు మాకు స్కూళ్ళు లేవు, ఎవరికి ఏం లేదు, బయటికి పని చేయడానికి ఎవరికి అవకాశం లేదు. అప్పుడు మేము ఒక సంఘంలో, క్రీస్తు సంఘం అని ఒక సంఘం ఉండేది. ఆ సంఘంలో నేను, అనిల్ అన్న, మా సహోదరులు అందరూ పరిచర్య చేసేవాళ్ళం. అప్పుడు మా సంఘంలో ఎవరు పనులు పోయేవాళ్ళు లేదు, ఎందుకు ఎవరికి పనులు లేవు. కానీ దేవుని దయ వల్ల ఆ లాక్డౌన్లో మాకొక్కరికి మాత్రమే పని దొరికింది. సుమారుగా 2 నెలలు, సుమారుగా 3 నెలలు ఆ లాక్డౌన్లో బయటికి రాకపోయినా కానీ ఒక ఆయన మమ్మల్ని పిలిచి కంటిన్యూగా పని ఇచ్చాడు, పెయింట్ పని. 3 నెలలు ఎలా చేసామో తెలుసా పని? ప్రతిరోజు పోలీసులు చూడకుండా 6 నుంచి ముందే బయలుదేరిపోవాలి ఆ ఊరికి, పోయి సాయంత్రం వరకు పని చేయాలి. అలా వారమంతా పని చేస్తే మాకు ఒక్కొక్కరికి ఎంత వస్తుంది అంటే ఒక 1200, 13 వారమంతా చేస్తే. ఆ అందరి మా నలుగురు డబ్బులు అంతా పోగేయడము. ఎంతోమంది మా సంఘంలో భోజనం లేక పస్తులు ఉంటారు. ఏం చేసేవాళ్ళం తెలుసా? పోయి ప్యాకెట్ బియ్యం అని కూరగాయలు అన్నీ తీసుకొని పోయి ఒక్కొక్కరికి ఇచ్చాం. మా ఇంట్లో పెట్టుకునేది తక్కువ, బయట పెట్టిందే ఎక్కువ. ఆ రోజు కష్టపడి పొద్దు నుంచి సాయంత్రం వరకు వారం రోజులు కష్టపడితే 1200 వస్తుంది. 1000 రూపాయలు బియ్యానికే పోయేది, 200 మా ఇంటికి వచ్చేవి. అయినా పర్లేదు, నా ఆత్మీయులు కుటుంబం కంటే మేము ఎక్కువగా ఎవరిని ప్రేమించే వాళ్ళం తెలుసా? ఆత్మీయులను ప్రేమించేవాళ్ళు. అయ్యో ఈరోజు దేవుడు మమ్మల్ని ప్రేమించి మాకు పని ఇచ్చాడు, కానీ పని లేక పస్తులుగా ఎంతోమంది పడుకుంటున్నారని ఎలా కష్టపడే వాళ్ళంటే కష్టపడడం. ఏదో గర్వంగా ఇది చెప్పట్లే, భవిష్యత్తులో ఇదంతా మీరు గుర్తుపెట్టుకోలేదంటే మన మన సిలువలు మనం మోస్తూ ఉండాలి. ఎవరు సిలువ మోయాలి? మళ్ళీ ప్రభు సిలువ మోయాలి, ఆయనను వెంబడిస్తుండే. అప్పుడే మనం నచ్చుతాం దేవునికి.